Hi friends, welcome to Delta News. YCP అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు తెనాలి మాజీ ఎమ్మెల్యే అన్నాబత్తుని శివకుమార్ ఆధ్వర్యంలో తెనాలిలో బుధవారం ysrcp వెన్నుపోటు దినోత్సవం నిర్వహించారు. మార్కెట్ సెంటర్లోని అన్నాబత్తుని సత్యనారాయణ పురవేదిక నుండి మెయిన్ రోడ్డు, బోస్ రోడ్డు, గాంధీ చౌక్ రోడ్ల గుండా ర్యాలీ నిర్వహిస్తూ ఆర్డీఓ కార్యాలయానికి చేరుకొని వినతి పత్రాన్ని అందజేశారు. ఈ నిరసన ర్యాలీలో తెనాలితో పాటు చుట్టుపక్కల గ్రామాల నుండి ysrcp నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో తరలివచ్చి ర్యాలీలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే శివకుమార్ మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీలను విస్మరించిందన్నారు. ఫ్రెండ్స్, లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం ఇప్పటి వరకు మీరు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి.